హాయ్ ఫ్రెండ్స్, ఓటు మన హక్కు, మన బాధ్యత. మన ఓటుతో తీర్పు, మన ఓటుతో ప్రజాస్వామ్యంలో ఓటు హక్కుని గుర్తిద్దాం. అధికారం ఇచ్చేవాడు దేవుడే, అధికారిని నియమించేవాడు దేవుడే. ఓటింగ్లో రెండు రకాల పదాలున్నాయి. మొదటిది ఎలక్ట్, రెండోది సెలెక్ట్. మనము ప్రజలముగా మనము ఎలక్ట్ చేసుకుంటాం ప్రజాప్రతినిధుల్ని. దేవుడు ఏ నాయకుడు, ఏ ప్రజాప్రతినిధి కావాలో దేవుడు సెలెక్ట్ చేస్తాడు. కాబట్టి మన దేశంలో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పడానికి ఓటు హక్కుని వినియోగిద్దాం. నేను ఓటు వేయడానికి సిద్ధపడ్డాను, మీరు కూడా ఓటు వేయడానికి సిద్ధపడదాం. ప్రజాస్వామ్యాన్ని నిర్మిద్దాం. దేశము సామరస్యంగా ఉండడానికి ఓటు అనే హక్కుని, ఓటు అనే ఈ బుల్లెట్ని వాడదాం. అందుకే అబ్రహాం లింకన్ గారు ఒక మాట చెప్పారు, the ballot is the stronger than a bullet. అంటే ఈ ఈ బ్యాలెట్ అనేది బుల్లెట్ కంటే వేగవంతమైనది అని, బలమైనదని అని తెలియజేశారు. ఓటు హక్కుని వినియోగిద్దాం, మన బలాన్ని చూపిద్దాం, ప్రజాస్వామ్యాన్ని నిర్మిద్దాం. Thank you.